హలో అండి. అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి బాలామృతంతో అట్టయితే చేశానండి. ఇది ఆయిల్ ఏసైనా చేయొచ్చు, ఆయిల్ వేయకుండా కూడా చేయొచ్చు. దీంట్లో స్వీట్ సూపర్ ఉంటుందండి. దీంట్లో చక్కెర కూడా వేయాల్సిన అవసరం లేదు. చూస్తున్నారా, బాలామృతం పిండి అంగన్వాడీలో ఇస్తారండి ఈ ప్యాకెట్టు. పిల్లలకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్న పిల్లలు ఇది స్పూన్‌తో కూడా ఈ పిండిని తినేయొచ్చు. నేను ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు బాలామృతాన్ని అయితే వేసానండి. దీంట్లో పాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే వాటర్ వేస్తున్నా. వాటర్ వేసినా కూడా టేస్ట్ ఏ మాత్రం తగ్గదండి. మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి ఈ విధంగా. బాగా పల్చగా కాకుండా కొంచెం లావుగా వేసుకుంటే అట్టు చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. కావాలంటే మీరు కొంచెం వాటర్ వేసుకుని దోశలా కూడా వేసుకోవచ్చు. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ అయితే వేస్తున్నానండి. నేను ఆయిల్ లేకుండా కూడా మా పిల్లలకి చాలా పెడతా ఉంటాను. ఒక్కొక్కసారి మా పిల్లలు ఆయిల్ కావాలమ్మా అన్నప్పుడు నేను వేస్తాను. ఆయిల్ వెయ్యకపోయినా కానీ సూపర్ వస్తుందండి బాలామృతంతో అట్టయితే. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న బాలామృతం అంగన్వాడీ పిండి అయితే వేసేస్తున్నానండి. కొంచెం వాటర్ లూజ్‌గా చేసుకుంటే దోస పిండిలాగా దోసలా మంచిగా వస్తుంది. క్రిస్పీగా కూడా ఉంటుంది. మా పిల్లలకి లావుగా అట్టులా అయితే చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో చక్కెర కూడా వేసుకున్నా సరిపోతుంది. దీంట్లో అసలు చక్కెర యాడ్ చేయకపోయినా కూడా ఎంత తియ్యగా ఉంటదంటే అంత తియ్యగా ఉంటారు. ఎన్ని అట్టులు వేసిచ్చినా గానీ మంచిగా తినేస్తారండి మా పిల్లలైతే. ఇది హైలో పెట్టుకోకుండా సిమ్‌లో ఉండటం వల్ల మంచిగా దోరగా అయితే బావుంటుంది. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో. నేను ఒక పక్కన ఫోను, ఒక పక్కన ఇది చేయటం వల్ల కొంచెం ఇలా ఇరిగిపోయింది. నెక్స్ట్ మా చిన్నోడికి వేస్తానండి. అప్పుడు దోశ చూపిస్తాను. చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయటం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుందండి. మా పిల్లలు అయ్యిందా? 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 అంటానే ఉంటారు ఈ అట్టు వేసేలోగా. ఇది మా చిన్నోడికైతే వేస్తున్నానండి. ఇది పర్ఫెక్ట్ వచ్చేలా చేస్తాను. ఫస్ట్ ఇదైతే విరిగిపోయింది కదా! చూడండి ఎంత మంచిగా వస్తుందో. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్‌గా వచ్చిందో. బాలామృతంతో పిల్లలకి అట్టే కాదండి, గులాబ్ జామ్ అని, కేక్ అని అన్నీ చేయొచ్చు. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. మా పిల్లలు ఎక్కువగా స్కూల్ నుంచి రాగానే అడిగేది, అమ్మ అట్టు వేయమ్మ అంటారు. ఎన్ని ఇడ్లీ పిండి ఉన్నా కానీ, దోశ పిండి ఉన్నా కానీ, ఏదున్నా కానీ ఈ బాలామృతం అట్టే కావాలంటారండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.